పశ్చిమాసియా రక్తసిక్తంకు ఏడాది పూర్తి. హమాస్ పేల్చిన బాంబుతో పశ్చిమాసియా భగ్గుమంది. వందల ఏళ్ల నాటి చరిత్ర తిరిగి పునరావృతం అవుతూనే ఉంది. నేటికి లక్షల మంది బలవుతూనే ఉన్నారు. ఎన్నిసార్లు ఇజ్రాయెల్ను చావుదెబ్బ తీయాలని భావించినా నేటికి సాధ్యం కాకపోగా దాని శత్రు దేశాలు ఆ ఫలితాన్ని అనుభవిస్తూనే ఉన్నాయి. పశ్చిమాసియాలో ప్రత్యేక దేశంగా ఏర్పడిన ఇజ్రాయెల్ అనతి కాలంలోనే అందనంత ఎత్తుకు ఎదగడం కూడా యుద్ధానికి మరో కారణం. ఇలా ఎన్నో కథలు, మరెన్నో చావులు. మరి ఏడాది క్రితం ప్రారంభమైన యుద్ధానికి కారణమేంటి? హమాస్ ఆనాడు ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది? ఇప్పుడు చూద్దాం.
ఇజ్రాయెల్ పశ్చిమాసియాలోనే చాలా తక్కువ చరిత్ర కలిగిన దేశం. ఎందుకంటే 1948లో స్వతంత్ర దేశంగా ఏర్పడి అనతి కాలంలోనే టెక్నాలజీ, ఆర్థిక, సైనిక వ్యవస్థ లాంటి అనేక అంశాల పరంగా చాలా అభివృద్ధి చెందింది. అలాంటి దేశంకు అతివాదం పెద్ద ముప్పుగా పరిణమించింది. ప్రస్తుత యుద్ధానికి కూడా అదే కారణంగా కనిపిస్తోంది. గతేడాది సరిగ్గా ఇదే రోజు మ్యూజిక్ ఫెస్టివల్లో హమాస్ ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో మొదలైన ఈ మారణ హోమం ఏడాది కాలంగా కొనసాగుతూనే ఉంది. హమాస్ జరిపిన తొలి దాడిలో సుమారు 1400 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా 250 మందికి పైగా సామాన్య ప్రజలను హమాస్ ఉగ్రవాదులు బందీలుగా తీసుకెళ్లిపోయారు. బందీల్లో చాలా మందిని వారు హతమార్చినట్లు ఇజ్రాయెల్ చెబుతోంది.
ఇజ్రాయెల్ ఇటు పాలస్తీనాపై తీవ్రంగా ఈ ఎయిర్ స్ట్రైక్స్ అయితేనేమి కానీ అలాగే ఈ రాకెట్ లాంచెస్తో అటాక్ చేయటం జరిగింది. అలాగే ఇజ్రాయెల్కు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అలాగే మిగిలిన యూరోపియన్ దేశాలు కూడా తమ సహాయాన్ని ఇజ్రాయెల్కు అందిస్తూ వస్తున్నాయి. అయితే రెండు దేశాల మధ్య ఇప్పటి వరకు తీవ్రమైన యుద్ధం జరుగుతూ వస్తుంది. ముఖ్యంగా ఈ యుద్ధంలో నియర్లీ ఈ గాజా స్ట్రిప్ కానీ అలాగే వెస్ట్ బ్యాంక్ కానీ అలాగే మొత్తం ఈ పాలస్తీనా ప్రాంతంలో 60% వరకు ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్గా కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
అసలు ఆనాడు ఎందుకు దాడి చేయాల్సి వచ్చిందో ఒకసారి పరిశీలిస్తే క్రైస్తవులు, ముస్లింలు, యూదులు అత్యంత పవిత్రంగా భావించే పాత జెరూసలంలో ఉండే అల్ అక్సా మసీదు ఓ కారణంగా కనిపిస్తోంది. ఇస్లాం మతస్థులకు అత్యంత పవిత్ర స్థలాల్లో అల్ అక్సా ఒకటి. అదే సమయంలో యూదులు ఈ ప్రాంతాన్ని టెంపుల్ మౌంట్గా అభివర్ణిస్తారు. 1967లో జరిగిన అరబ్ ఇజ్రాయిల్ యుద్ధంలో తూర్పు జెరూసలేంను జోర్డాన్ నుంచి ఇజ్రాయిల్ స్వాధీనం చేసుకుంది. అంటే అల్ అక్సా ఇజ్రాయిల్ ఆధీనంలోకి వచ్చింది. 1994లో జోర్డాన్ ఇజ్రాయిల్ మధ్య ఓ శాంతి ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం అల్ అక్సా మసీదు విషయంలో యథాతథ స్థితి కొనసాగించాలని నిర్ణయించారు. ఇక్కడ ప్రార్థనలకు ముస్లింలను అనుమతించిన విధంగా యూదులు, క్రైస్తవులను అనుమతించరు. అయితే గత కొంతకాలంగా ముస్లిమేతరులపై వివక్ష చూపుతున్నారంటూ ఇక్కడ వివాదం కొనసాగుతోంది. ఇజ్రాయిల్ సైన్యం అండతో ఈ ప్రాంతానికి యూదుల రాకపోకలు పెరిగాయి. దీంతో అల్ అక్సా మసీదు ప్రాంగణంలో ఇజ్రాయిల్ బలగాలతో పాలస్తీనీలు గొడవకు దిగి ఘర్షణలు చోటు చేసుకున్నాయి. గతేడాది ఇజ్రాయిల్ భద్రతా దళాల సాయంతో యూదు అతివాదులు భారీ సంఖ్యలో అల్ అక్సా ప్రాంగణంలోకి అడుగుపెట్టారు. దీంతో ఘర్షణ ముదిరి హమాస్ దాడులకు దారితీసింది. ఈ కారణంతో పాటు 1948, 1967, 1973లో అరబ్ దేశాలతో యుద్ధంలో ఇజ్రాయిల్ విజయం సాధించింది. 1973 యుద్ధానికి 2023తో 50 ఏళ్లు పూర్తయిన సందర్భం కూడా హమాస్ దాడికి ఒక కారణంగా చెబుతుంటారు. ఈ రెండు కారణాలపై ప్రతీకారం తీర్చుకోవడమే లక్ష్యంగా హమాస్ వ్యూహం పన్నింది. దానికి అనువైన సమయం కోసం ఎదురు చూసింది. అలా 2023 అక్టోబర్ 7న ఉదయం 6 గంటల ప్రాంతంలో దక్షిణ ఇజ్రాయిల్పై వేల రాకెట్లతో దాడి చేసింది. అదేవిధంగా గాజా స్ట్రిప్ లో కంచెను దాటుకుని నేరుగా చొరబడి మరీ దాడులు చేశారు. అదే రోజు ఎందుకంటే యూదులు జరుపుకుంటున్న మతపరమైన పండుగ వేడుకల్లో అది చివరి రోజు కావడం కారణంగా కనిపిస్తోంది. అలాగే నోవా ట్రాన్స్ మ్యూజిక్ ఫెస్టివల్ పై దాడి చేసి విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఆ రోజు హమాస్ 251 మందిని బందీలుగా చేసుకుని గాజాకు తరలించింది. హమాస్ మిలిటెంట్ల మెరుపుదాడితో అవాక్కైన ఇజ్రాయెల్ ఆపరేషన్ ఐరన్ స్వార్డ్ను ప్రారంభించింది. దీంతో ముందుగా తమ భూభాగాన్ని ఆధీనంలోకి తెచ్చుకునే చర్యలు చేపట్టింది. తిరిగి ప్రతీకార చర్యల్లో భాగంగా పాలస్తీనాలోని గాజాపై వైమానిక దాడులు చేసింది. అయితే తీవ్ర యుద్ధంగా మారడానికి మరో ప్రధాన కారణం హమాస్ బందీలుగా చేసుకున్న ఇజ్రాయేలీలు. అయితే ఇందులో వివిధ దేశాల వారు ఉండటంతో పాటు వారిపై హమాస్ మిలిటెంట్లు చేసిన అకృత్యాలు కూడా ఇజ్రాయెల్ ఆగ్రహానికి కారణమయ్యాయి. మొదట్లో గాజాపై భూతల దాడులను చేసిన ఇజ్రాయెల్ హమాస్ ను తుదముట్టించడమే లక్ష్యంగా దాడులు తీవ్రతరం చేసింది. ఈ దాడుల్లో కేవలం హమాస్ మిలిటెంట్లనే టార్గెట్ చేశామని చెబుతున్నప్పటికీ సాధారణ ప్రజలు ఎంతో మంది మరణించారు. అటు హమాస్ ఏమాత్రం తగ్గకుండా యుద్ధంలో ఇజ్రాయెల్ ను అడ్డుకోవడానికి అన్ని రకాలుగా ప్రయత్నించింది. ఇరాన్ మద్దతుతో చాలా కాలం నిలబడింది. అయితే ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడులతో గాజా శిథిలాల దిబ్బగా మారింది. మళ్లీ దాడి చేయడానికే భయపడే పరిస్థితిని తీసుకొచ్చింది. ఇస్మాయిల్ హనియా మరణం తర్వాత హమాస్ లీడర్ అయిన మౌసా అబూ మర్జూక్ ఇజ్రాయెల్పై ఆనాడు జరిపిన దాడిలో తమ సైనికులు కొన్ని తప్పులు చేశారని ఒక మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో ఒప్పుకున్నాడు. అయినా ముమ్మాటికి ఇజ్రాయెల్ చేసేది మారణహోమమేనని విమర్శించారు. మా పోరాటం ఎప్పటికీ ఆగదని, దానికోసం మా మిత్రపక్షాలతో కలిసి పోరాడతామని అన్నారు. ఇజ్రాయెల్ కూడా హమాస్ లాంటి ఉగ్రవాదులు ఎన్ని రోజులు ఉన్నా ముప్పేనని, ఇప్పుడైనా ఎప్పటికైనా వీరిని అంతం చెయ్యాలని, లేదంటే ప్రపంచానికి తీవ్ర ఇబ్బందులు తప్పవని ఇజ్రాయెల్ సమర్థించుకుంటోంది.